ప్రతిపక్ష నేత కేసీఆర్ గారు అసెంబ్లీకి వచ్చిండు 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 వస్తుండు వస్తుండంటే మేము ఆశ్చర్యపోయినాం ఆ రోజు. అరే ప్రజలు గెలిపించింది శాసనసభ్యుడి అసెంబ్లీకి పొమ్మని కాకపోతే ఎక్కడికి మరి ఎక్కడికని రావడం, సంతకం పెట్టడం, కూర్చోవడం, వెళ్ళిపోవడం, ఆ తర్వాత వారు ఫామ్ హౌస్కి వెళ్ళిపోయినట్టుగా కూడా చూసినాం. ఈ లోపల రెండు రోజులుగా బీఆర్ఎస్ పార్టీకి డిప్యూటీ ఫ్లోర్ లీడర్లకు కూడా ఇద్దరు ముగ్గురు ఎంపిక చేసినట్టుగా వీళ్ళు వెళ్ళి వాళ్ళ సభానాయకుడిని పుష్పగుచ్చాలు ఇచ్చి కూడా మాట్లాడారు. ఫ్లోర్ లీడరు, ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీ రాకుండా వెళ్ళిపోయినరు. ఈ చర్చలో ఎక్కడ పాల్గొనవలసి వస్తుందని చెప్పని ఫ్లోర్ లీడర్ బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఈరోజు అసెంబ్లీ నుంచి పారిపోయినట్టుగానే తెలంగాణ సమాజం భావిస్తుంది. ఎక్కడ మిమ్మల్ని అగౌరవపరిచింది సభ అంటున్నాం. ఈరోజు ప్రశ్నోత్తరాల సమయంలో మొదటి క్వశ్చన్ ప్రారంభమైన దానికి గౌరవ మంత్రులు సమాధానం చెప్పి సభ్యులకు సమాధానం ఇచ్చే క్రమంలో సభానాయకుడిగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మూసీ నది ప్రక్షాళన పైన వారు సమాధానం తెలంగాణ సమాజానికి సభకిచ్చే క్రమంలో నేను మాట్లాడతాను ముందుకు వస్తే అందులో ప్రశ్నోత్తరాల సమయం. ఈరోజు సభ ప్రొసీడింగ్స్ వారికి కూడా తెలుసు, ఎల్ఏ మినిస్టర్గా పనిచేసినట్టు అనుభవం ఉన్నట్టు వారు మూడో క్వశ్చన్లో వారి పేరు ఉంటే సబితా ఇంద్రారెడ్డి గారు, సునీతా లక్ష్మారెడ్డి గారు, హరీష్ రావు గారు ముగ్గురు కలిపి ఒక ప్రశ్న వస్తే సబితా ఇంద్రారెడ్డి గారికి మైక్ ఇస్తే నేనే మాట్లాడతాను, సునీతా లక్ష్మారెడ్డి గారికి ఇస్తే మైక్ నేనే మాట్లాడతాను, ఆఖరికి ఆ ఇద్దరు ద్వారా మీరే మాట్లాడడం మా స్పీకర్ మన స్పీకర్ గారు వారికి అవకాశం ఇస్తే మూసీ నది పైన మాట్లాడే ప్రయత్నం చేస్తే ప్రశ్నోత్తరాల సమయంలో మీకు వచ్చిన ప్రశ్నకు మీరు దాన్ని ప్రశ్నించే దానికి జవాబు తీసుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఎంతకాలం రాజకీయం చేయాలని చెప్పండి, ఎంతకాలం ఏదోటి గిచ్చి లొల్లి పెట్టుకొని వెళ్ళిపోవాలని చెప్పండి తపంతో చేసినటువంటి కార్యక్రమం కానీ దాని తప్ప. ఎందుకంటే నాకు ఒకటి ఈరోజు మహాత్మా గాంధీ గారి పేరును తీసివేసినటువంటి ఉపాధి హామీ చట్టం పైన ఈరోజు సాయంత్రం చర్చ జరగబోతా ఉంది. ఎక్కడ ఈ చర్చలో అసెంబ్లీలో మాట్లాడి కేంద్రంలో బీజేపీకి వ్యతిరేకంగా వారితో మాకు ఎందుకు పంచాయతీ, ఇప్పటికి వారితో మాకు దోస్తాను ఉంది, మెల్లమెల్లగా ఏదో ఇబ్బంది ఎందుకు కావాలని చెప్పని పోయినరా. అరే కూలీలకు సంబంధించి ఉపాధి హామీ చట్టం కూలీలకు మహాత్మా గాంధీ పేరు తీసివేయడమే కాదు, అంతకుముందు నైంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ పనులకు ఏదో ఇచ్చేటువంటి సందర్భం ఉన్నటువంటి సందర్భం ఈరోజు కూలీలకు వ్యతిరేకంగా ఉన్నదానిపైన చర్చ జరిగే క్రమంలో భారతీయ జనతా పార్టీని ఏమన్నా అనవలసి వస్తుందని చెప్పాను. ఎందుకంటే మేము అంతకుముందు అన్నాం గల్లీలో లొల్లి ఢిల్లీలో దోస్తిగా ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కడ బంధం తెగిపోతే భయపడిపోయినరు అని ఒకటి. రెండోది, రేపు ఎక్కడ కృష్ణా జిల్లా పైన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పైన జూరాల నుంచి శ్రీశైలం ఎందుకు పోయింది, మూడు స్టేజీలు ఉన్నటువంటి దాన్ని ఐదు స్టేజీలు ఎందుకు తీసుకుపోయినరు, పంతొమ్మిది ఇరవై పంపులు అక్కడ ముప్పై ఏడు పంపులకు ఎందుకు పోయింది? సుదీర్ఘంగా జరిగే క్రమంలో ఎక్కడ విచారణ జరుగుతుందో, ఎక్కడ మా తప్పులు బయటపడుతుందో చెప్పి బయటకు వెళ్ళి ఈరోజు బీఆర్ఎస్ భవన్లో మీ మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి అంటున్నారు. మేము సా మేము అసలు శాసనసభకే రామని చెప్పని వాకౌట్ చేస్తున్నారని చెప్పని అంటున్నారు. ఈరోజు ఇప్పుడే కవిత గారు మీ కల్వకుంట్ల కవి కవిత కల్వకుంట్ల కుటుంబం నుంచి వచ్చినటువంటి కేసీఆర్ గారు కూతురే, కేసీఆర్ గారు మీరు అసెంబ్లీకి రావాలి, పాలమూరు రంగారెడ్డి జలాలపైన మాట్లాడాలి, లేకపోతే మీకు నమస్కారం మాట అంటున్నది. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు అన్నారు, మేమందరూ ఆఖరి మీ కుటుంబం సభ్యురాలైనటువంటి మీ కూతురే అసెంబ్లీకి రమ్మంటుందంటే.